ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక పడుతున్నాం అధ్యక్ష. రక్తం మరుగుతుంది. ఏంది భాష అది అధ్యక్ష? కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులా నేను వాళ్ళని అడగదలుచుకున్నా అధ్యక్ష. మీకు భార్య బిడ్డలు లేరా? తల్లిదండ్రులు లేరా? మీ అమ్మనో నీ చెల్లినో నీ భార్యనో ఈ రకంగా మాట్లాడితే నువ్వు ఇంత వాడిని అడుగుతున్న ట్విట్టర్లో పెట్టిన అరెస్ట్ ఖండించిన నా భార్య నా బిడ్డను తిడితే నాకు నొప్పి అవుతుంది కానీ నీకు ఒక ఆడపిల్లను అవమానిస్తుంటే నీకు నొప్పి కాదా? ఏ ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష. తోడుకలు తీస్తే అధ్యక్ష ముఖ్యమంత్రి గారు నొక్కనొక్కని బట్టలు పనిసి రోడ్డు మీద తిప్పిస్తా అధ్యక్ష. ఈ సన్నాసి రండా
అలాగే ఎర్ర కాల్చి పిల్లల మీద వాతలు పెట్టాం. మీరు ఒకసారి చెప్పండి.
నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడ మొదలు పెట్టే బిడ్డ.
నడి బజార్లో ఉరి తీయాలన్నా, వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టాలన్నా,
ఒక్కనొక్కని పండ పెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ. లోపల నా కొడుకులు ఛానల్ ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ ఊరుకుంటూ అంటారు. పండ పెట్టి తొక్కి పేగులు తీస్తే గాడిద కొడుకులు నొక్కనొక్కని. అట్లాంటి అప్పుడు నా కొడుకులకు నేను సమాధానం చెప్పను. తన అమ్మ మొగుని ఇంట్లోనే అన్ని తెచ్చి చూపించుకోమని చెప్పి టీవీలో వేసుకుని నాకు ఏం అభ్యంతరం లేదు.
ఓ సన్నాసోడా, సోయలేనుడా, చవటా, దద్దమ్మా, దిక్కుమాలోడా, దివాళగా.
నెత్తి మీద కాలు పెట్టి తొక్కకపోతే గుండు కొట్టించుకుంటా నా కొడుకులారా రండి. అట్లనే తెలంగాణ ప్రజలు అడవి పందుల నీ అయ్యో అరే సన్నాసుడా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలు ఇచ్చి కొడతారని చెప్పి బోర్ల బొక్కల పండ పెట్టి తొక్కు.
ఇప్పటి నుంచైనా కానీ మీ భాష ఫస్ట్ మార్చుకోండి. మీరు ఉరికిచ్చి తంతము ఇవన్నీ ఏందా పిచ్చి మాటలు నాకు అర్థమైతలేదు. ఆ రోడ్డు మీద పాండబల తిరిగేటోడు మాట్లాడే మాటలు అవన్నీ మంది ఎక్కువై గంజాయి తాగేటోళ్ళు మాట మాట్లాడవన్నీ అటువంటి మాటలు కాదు. ఆయన ఒక ముఖ్యమంత్రి ఉన్నావు, నీ బాధ్యత, నీ రెస్పాన్సిబిలిటీ, కానూన్ నీ చేతులు ఉన్నది. తప్పులుంటే నువ్వు చట్టంతో నీ కేసులు పెట్టి ఇంకేమైనా తప్పుడు కేసులు కాదు. ఈ భాషలు ఏంటి నాకు అర్థం కాదు. ఎవరిని పడతాలను ఉరికిచ్చే అంటే ఏం చెప్పదలుచుకున్నారు, ఏం మెసేజ్ చేయదలుచుకున్నారు నాకు అర్థమైతలేదు వీళ్ళంతా. ఆ బట్టలు ఇప్పుడు అట మళ్ళీ ఈ బట్టలు ఇప్పుడు షోకేందో మాకు తెలియదు కానీ ఆ, అది అదైతే ఆల్రెడీ చెప్పి.